హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు 2 minutesలో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు లేదా మీకు స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ కూడా 2 minutes 5 minutesలో అయిపోతుంది. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని 1 కప్ షుగర్ అలానే 1 కప్ వాటర్ వేసుకొని షుగర్ కరిగే వరకు బాగా కలుపుకోవాలి. అలానే షుగర్ మెల్ట్ అయ్యాక 2 దంచి పెట్టుకున్న యాలకులు వేసుకొని షుగర్ సిరప్ రెడీ అయితే గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 3 బ్రెడ్స్ తీసుకొని దీన్ని నేను వీడియోలో ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే షేప్లో మీరు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్స్ని బాగా కలరు వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా 2 సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి, నాకు 2 సైడ్లు ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లో తీసుకొని మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో, వేడిగా ఉండాలండి షుగర్ సిరప్, అందుకే మూత పెట్టుకున్నాను. ఇలా వేసుకొని ఒక 10 సెకండ్స్ పాటు ఉంచి 2 సైడ్లు కొంచెం షుగర్ సిరప్ వేసుకున్నాక దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ ఇంటికి గెస్ట్ వచ్చేటప్పుడు కూడా ఈజీగా మనకి స్వీట్స్ చేయాలంటే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.